వియత్నాం ముర్రెల్ అంటే ఏమిటి? వియత్నాం ముర్రెల్ అనేది విదేశీ జాతికి చెందిన ముర్రెల్ చేప. దీనికి స్నేక్ హెడ్ ఫిష్ అని కూడా అంటారు. ఇది వేగంగా పెరిగే, ఎక్కువ లాభం ఇచ్చే చేపల జాతిగా ప్రసిద్ధి. వియత్నాం ముర్రెల్ ప్రత్యేకతలు: చాలా వేగంగా పెరుగుతుంది, వ్యాధి నిరోధక శక్తి ఎక్కువ, తక్కువ నీటిలో కూడా బతకగలదు, మార్కెట్లో మంచి డిమాండ్ ఉంటుంది, కిలో ధర ఎక్కువగా లభిస్తుంది. సీడ్ లక్షణాలు: Size సాధారణంగా 2 నుంచి 3 సెంటీమీటర్ల నుండి 5 నుంచి 7 సెంటీమీటర్ల వరకు ఉంటాయి. ఆరోగ్యంగా, యాక్టివ్గా ఉండాలి, రంగు మెరిసేలా ఉండాలి, గాయాలు లేకుండా ఉండాలి. పెంపక విధానం: చెరువు, టార్పలిన్ ట్యాంక్, సిమెంట్ ట్యాంకులలో పెంచవచ్చు. నీటి లోతు 3 నుంచి 5 అడుగులు సరిపోతుంది. నీటి ఉష్ణోగ్రత 25 నుంచి 35 డిగ్రీల సెంటీగ్రేడ్, pH value 6 నుంచి 8 మధ్య ఉండాలి. ఆహారం ఫీడ్: మొదట చిన్న కీటకాలు, లైవ్ ఫీడ్, తర్వాత 42% ప్రోటీన్ ఉన్న పెల్లెట్ ఫీడ్. రోజుకు 2 సార్లు ఆహారం ఇవ్వాలి. పెరుగుదల కాలం 6 నుంచి 8 నెలల్లో 800 గ్రాముల నుంచి 1 కిలో వరకు పెరుగుతుంది. సరైన మేనేజ్మెంట్ ఉంటే ఇంకా వేగంగా పెరుగుతుంది. లాభాలు: తక్కువ ఖర్చు, ఎక్కువ లాభం, మార్కెట్లో ఎప్పుడూ డిమాండ్, హోటల్స్, ఫార్మా ఇండస్ట్రీలో ఉపయోగం. జాగ్రత్తలు: ఎక్కువ సాంద్రతలో వదలకు. జాగ్రత్తలు: ఎక్కువ సాంద్రతలో వదలకూడదు, నీటిని తరచుగా మార్చాలి, వ్యాధి వచ్చిన చేపలను వెంటనే వేరు చేయాలి, మంచి నాణ్యత సీడ్ మాత్రమే కొనాలి. మా వద్ద వియత్నాం ముర్రెల్ సీడ్ అవైలబుల్గా ఉంది. అలాగే ఫీడ్ మరియు మెడిసిన్ కూడా అవైలబుల్గా ఉంది. టెక్నికల్ టీమ్ కూడా అవైలబుల్గా ఉంది. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ ఇవ్వగలుగుతాము. కావలసిన వారు స్క్రీన్ పైన ఇచ్చిన నంబర్ని సంప్రదించగలరు. 7659072320. ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ షేర్ చేయగలరు.